Good morning అందరికీ, welcome to my channel Kumartippu vlogs. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే మండే కదా, సమ్మర్ హాలిడేస్ తర్వాత జషు ఫస్ట్ టైం schoolకీ అయితే ఈరోజు వెళ్ళబోతున్నాడు. ఎలా వెళ్తాడో ఏంటో తెలీదు, ప్రజెంట్ అయితే పడుకున్నాడు. లాస్ట్ టైం కొన్ని రోజుల నుండి కూడా చెప్తున్నాము స్కూల్ స్టార్ట్ అయిపోతే వెళ్ళాలి నాన్న అని. సరే అమ్మ వెళ్తాను వెళ్తాను అన్నారు. ఈరోజు వెళ్తాడో గోల్ చేస్తాడో ఎలా వెళ్తాడో చూడాలి. ప్రజెంట్ అయితే నేను వాడికి బ్రేక్ఫాస్ట్కి అయితే అన్నం పెడుతున్నాను, కొంచెం పెరుగన్నం తినేసి అయితే schoolకి వెళ్తాడు కదా అని. అందరూ ఎర్లీ మార్నింగ్ పడుకుంటారేమో కానీ నాకు మాత్రం మా చిన్నోడు చూడండి, నేను ఎక్కడుంటే అక్కడే ఉంటాను అంటున్నాడు. ఇప్పటికి వాళ్ళ డాడీ లేగలేదు, వాళ్ళ అన్నయ్య లేగలేదు, వీడు మాత్రం లేచి నాతో మాత్రం ఇంకా అలా ఉంటానంటున్నాడు. నన్ను ఏ వర్క్ కూడా చేయనివ్వడు, వాడు పడుకుంటేనే ఫ్రీగా వర్క్ అవుతుంది. ఇప్పుడు వాడు పడుకున్నాడు కదా అని చెప్పేసి నేను మొన్న నార్మల్గా లేచి సైలెంట్గా బయటకు వస్తే నా వెనకాతలే వచ్చేసాడు చూడండి మీరు కూడా. Good morning daddy. Hi, good morning. ఆగు ఆగు, ఎక్కడికి వచ్చేస్తావు ఆగు. చూసారు కదా ఇలాగ ఉంటుంది అనమాట మా చిన్నోడి తోటి నాకు. ఇప్పుడు టైం అయితే సెవెన్ అవుతుంది. ప్రతిరోజు కూడా ఫైవ్ ఫైవ్ థర్టీకి లేచే బాబు ఈరోజు schoolకి వెళ్ళాలి కాబట్టి చూడండి ఎన్ని గంటలు లేస్తున్నాడు. సెవెన్ అయినా ఇంకా లేగలేదు, వెళ్ళి లేపాలి. చూడండి ఎంత డీప్గా పడుకున్నాడో. Normal. Good morning daddy, good morning చెప్పు. నార్మల్గా అయితే నేను అస్సలు లేపను, ఎందుకంటే వాడు లేచిన కాడి నుంచి అల్లరే. చూడండి ఇంకా లేచాడు కానీ ఎలా కప్పుకొని పడుకుని పోతున్నాడు. డాడీ డాడీ గుడ్ మార్నింగ్, schoolకి వెళ్తావా? జషమ్మా చూడు చూడు ఒకసారి హాయ్ చెప్పు, Say hi. Hi, good boy. ఇటు ఇటు నానా చూడు, నిన్ను ఒకటి అడుగుతాను చెప్పు, ఒకటి అడుగుతాను చెప్పు. schoolకి వెళ్తావా? ఏంటేంటి పట్టుకెళ్తావు schoolకి? కొత్త bag, box, water bottle, slate అన్నీ కొత్తవే కదా. ఏ లంచ్ చెప్తాను, లంచ్ కట్టాలా లేదని తర్వాత చెప్తాను, ఓకేనా?
లంచ్.
లేక గుడ్ మార్నింగ్ చెప్పు అందరికీ, చెప్పు డాడీ.
అమ్మ, నేను కొంచెం పడుకుంటానమ్మా.
అలాగే పోను, ఒకసారి గుడ్ మార్నింగ్ చెప్పేసే.
Good morning.
Good morning friends.
Good morning.
చూసారా, నార్మల్ డేస్లో పడుకోరా పడుకోరా అని రిక్వెస్ట్ చేసినా పడుకోలేనాడు. ఈరోజు స్కూల్కి వెళ్ళాలి కదా, టైం సెవెన్ అవుతుంది, లెగు అన్నా కూడా లెగట్లేదు, ఇంకా కాసేపు పడుకుంటాడంట. చూద్దాం స్కూల్కి వెళ్తాడా వెళ్ళడో.
సో జషు అయితే ఇంకా పడుకొని లేగలేదు. చిన్నబాబు అయితే వాళ్ళ డాడీతో ఆడుకుంటున్నాడు. సో ఈ టైంలోనే నేను వర్క్స్ అయితే కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి కిచెన్లో పెండింగ్స్ ఉన్న వర్క్స్ అయితే చేసుకుంటున్నాను. యాక్చువల్గా ముందు రోజు నైటే నేను ఎప్పుడు సామాన్లు అయితే వాష్ చేసుకుంటానండి, కానీ ఆ రోజు నైట్ నాకు బాగోక అయితే వాష్ చేసుకోలేకపోయాను. నెక్స్ట్ డే మార్నింగే ఇంక వాష్ చేసుకుంటున్నాను. మళ్ళీ జస్ట్ స్కూల్కి వెళ్ళిన తర్వాత, మా ఆయన డ్యూటీకి వెళ్ళిన తర్వాత చేసుకోవాలంటే చాలా కష్టమైపోతుంది. ఎందుకంటే చిన్నోడు పడుకుంటేనే కానీ నాకు వర్క్స్ చేసుకోవడానికి అవ్వట్లేదు. లేచి ఉన్నంతసేపు మాత్రం ఎత్తుకోమని అంటున్నాడు, అసలు ఉండట్లేదు, కిందనైతే ఆడుకోవడం కూడా లేదు. అందుకని చెప్పేసి మా హస్బెండ్ ఉన్నప్పుడు వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి ఫస్ట్ అయితే వాష్ చేసుకుంటున్నాను. తర్వాత ఇంకా కుకింగ్ అవన్నీ బాబుని స్కూల్కి పంపించేసి చేసుకోవచ్చులే, ముందు ఈ వర్క్ కంప్లీట్ అయిపోతే తర్వాత మిగతా పనులు చేసుకోవచ్చు అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంకా ఈ పని అయితే పెట్టుకున్నాను. చాలా అయితే చాలా సామాన్లు ఉన్నాయండి తోముకోవడానికి. ఇంకా మీకు ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చూపిస్తున్నాను. నార్మల్గా అయితే ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఉంచిందనమాట వీడియో. అంతసేపు వీడియో పోస్ట్ చేయాలన్నా బాగోదు, ఎందుకు అంటే వాష్ చేయడమే చూపిస్తే ఇంక మిగతా వీడియో చూపించలేం కాబట్టి.
నాకు ఇష్టమైన వాటర్ ఇవే.
ఏం వాటర్ అది?
సజ్వల్.
సజ్వాలా? సబ్జా వాటర్.
సజ్జ సజ్వల్.
సబ్జా.
సజ్జ.
ఎందుకే వాడికంత వీడియో తీయద్దు అన్నాడు. తీయద్దమ్మా వీడియో తీయద్దా బాబు? అప్ప పెడతాను, పెట్టేస్తాను పెట్టేస్తాను. ఏ తిన్నోళ్ళలో పెట్టమంటున్నావురా?
హాయ్ ఫ్రెండ్స్, అనుకున్నారు.
చూడండి ఇప్పుడు ఎంత పెద్దగా నోరు చాపుతాడో, అసలు పెట్టాలో పెట్టానో లేదో కూడా తెలియట్లేదు.
ఇవి నాకు.
చాలు, నీకు పెట్టాలి నాన్న.
హలో, అనుకున్నారు. నావేం చెప్పాలా?
సో జషు అయితే స్కూల్కి రెడీ అయిపోయాడు.
ఇంకా కొత్త బ్యాగ్స్ అవి నావే.
ఆ బ్యాగ్స్ ఇందాక చెప్పాను కదా ఏంటేంటో చూసేయండి మీరు కూడా.
వాటర్ బాటిల్,
కొత్త వాటర్ బాటిల్,
కొత్త box,
snacks box, snacks box కార్లో ఉన్నది తీసుకున్నాము. సో అందుకే వాడు చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాడు. అండ్ పెన్సిల్ బాక్స్ జస్ట్ లేకమ్మ అక్కడ. ఇప్పుడు వచ్చేసి స్లేట్ అనమాట. స్లేట్ ఆల్రెడీ కొత్తదే కానీ ఆల్రెడీ ఓపెన్ చేసి స్లేట్ వర్క్ అది చేయించాను అనమాట ఇంట్లో. కొని ఒక టెన్ డేస్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి కొత్త బ్యాగు. ఈ బ్యాగ్ని చూడండి, ఈ పురుగు ఎలా నవ్వులుతున్నాడు. వినయ్ బ్యాగ్ ఇచ్చానా, అన్నికి స్కూల్కి పంపిద్దాం చాలులే. ఏది హాయ్ చెప్పు daddy. Hi.
Hi friends, good morning. నేనైతే స్కూల్కి రెడీ అయిపోయాను. కొత్త బ్యాగు, కొత్త బుక్స్, కొత్త కొత్త కొత్త
Water bottle,
కొత్త water bottle, snacks box, ఇంకా పెన్సిల్ బాక్స్.
snacks box,
ఎలాగ మా ఫ్రెండ్స్ చూపిస్తాను.
bye.
Bye.
Okay వెళ్ళు వెళ్ళు.
ఫైనల్గా అయితే జస్ట్ హ్యాపీగా స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంక చిన్నోడైతే ఆడుకుంటున్నాడు. వీడు ఆడుకుంటున్నప్పుడు ఇంక మనం మిగతా పనులు కూడా కంప్లీట్ చేసుకోవాలని కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. జషుకి క్యారేజ్ లేదనమాట, ఆఫ్టర్నూన్ వచ్చేయడమే, అందుకని స్లోగా చేసుకుంటున్నాను.
యశు స్కూల్కి వెళ్ళి వచ్చావా? ఏం చెప్పారు ఈరోజు
ఇప్పుడు ఇప్పుడు స్కూల్
స్కూల్లో? ఏం చెప్పారు?
ఇదిగో మదర్ నేమ్ లేకపోతే ఫాదర్ నేమ్ మన నేమ్ రాసుకుని అప్పుడు జనవరి ఫిబ్రవరి రాయమన్నారు స్లేట్లో.
ఎందులోని? స్లేట్ మీద రాయమన్నారా? ఓకే. ఏమి స్నాక్స్ తినలేదా చాకస్? నువ్వు ఇంటికి తెచ్చుకున్నావు, ఎందుకు తినలేదు?
ఇప్పుడు ఇప్పుడు ఈ స్పూన్ ఉందా, ఈ మ్యాగీ స్పూను, దీన్ని గుచ్చుకొని కూడా తినొచ్చు.
ఓకే.
ఫైనల్గా అయితే జస్ట్ స్కూల్కి వెళ్ళి అయితే ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత స్నాక్స్ బాక్స్ని చూసి చాలా ఎక్సైట్గా ఫీల్ అవుతున్నాడు. ఇంతేనండి మా వీడియో. మా వీడియో కనుక నచ్చితే like, share, subscribe. Thanks for watching.